మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ అని చెప్పి అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యేస్ కానీ అందరికీ నో మీకు స్ట్రిక్ట్ వార్నింగ్ అందరికి కల్పించుకుంటే మీ అందరికీ స్ట్రిక్ట్ స్ట్రింజెంట్ యాక్షన్స్ ఉంటాయని దెన్ వాట్ ఈస్ స్టాపింగ్ యుయర్ టు డూ అట్ అండ్ వీఆర్ హియర్ టు డూ గుడ్ ఫర్ పీపుల్ అండ్ వీ నీడ్ యువర్ సపోర్ట్ అండ్ వీఆర్ కమిటెడ్ we are extremely committed for డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ లెట్ మీ రియల్ టు And we believe in what we do. What we are saying. It is not going to be comfortable, but we have to put things back on track. When I Delhi central leadership, central bureaucracy, there is one thing consistent. They said your Andhra Pradesh used to be a model state for bureaucracy, administration. allowed Andhra Pradesh, ani అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తిరిగి ప్లీస్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అని అండ్ మీ అందరూ చూస్తుండగా ఎం టెలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ ఆస్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ది కుడ్ డూ సంథింగ్ మీరు సిస్టమ్స్ ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ మీ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడో చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కూర్చోకుంటారు అంతే సో ఇఫ్ సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈస్ ఆల్సో ఆన్ యూ యూ హావ్ టు టేక్ అప్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ సీఎం వీఆర్ వీరీ రియలీ కమిటెడ్ ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్స్ గ్రాస్ రూట్ ఇష్యూస్ కొంచెం వేరుగా ఉండొచ్చు వీళ్ళని వీళ్ళంటారు దిస్ వాట్ ఐ లైక్ టు కమ్యూనికేట్